సంపద ఒగ్గు కథలు చూస్తున్న వారికి ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సంపద ఒగ్గు కథలు.
గా గంట మాత్రం గట్టిగా కొట్టుర్రి.
నిన్ను
పప్పు ఎన్ని కిలోలు, చింతపండు ఎన్ని కిలోలు?
అవన్నీ కాదు, నువ్వు అవన్నీ తెప్పిస్తావు. నేను ఒక్కదానే తలపేసుకొని నోవు నోముకుంటే నోవుకు అర్థం ఉంటుందా? అరే పండుగ అంటే 10 మంది ఆశపడతారు. అరే ఇలా వీళ్ళ ఇంటికాడ ఒక పండుగ జరుగుతుంది, ఇంకా బస్ స్టాండ్లో దిగి ఆటో దిగి ఇటు వస్తా అంటే ఎవరింటికి పోతాను అంటారు తెలియని వాళ్ళు. ఫలానిగా రామాలు ఇలా దినకర్మ కాడికి పోతాను అని చెప్తారు. వాళ్ళు చెప్పుకుంటూ వస్తా అంటే లోకానికి తెలుస్తుంది. పండుగ అంటే 10 మంది ఆశపడతారు. కుండడంతా అండుకొని కుక్కలో తిన్నది పేరు కాదు, ఒకరు పెట్టింది పేరు. మనం తిన్నది అన్నం తెల్లార్తమన్ను నాదా. అరే పాట పండు వేటోని విరిసిగా రారా కొడుకాని 1,00,000 రూపాయలు ఇచ్చి నీకు చాలా అంటే ఎవరు చాలని ఓ రావా నాకు ఇంకో 1,00,000 కావాలంటారు. మానవ జీవి ఆశ జీవినాడు. అదే బుక్కెడంతా అన్నం ఎక్కువైతే అవ్వా నాకు చాలు నీ కడుపు చల్లగుండను అంటాడు. చాలు అనే దానమే అన్నదానం అన్నాడు. మన బట్ట కట్టేది మన మానం కొరకు సంసారం చేసేది లోకమానానికి లోకం ఉన్నది ఎందుకు పేరునార పెట్టడానికి ముఖం ముంగటో మాట ముఖమైన కోమాట ఎందుకు దాని సంపాదన పాడవడ. పిల్లికి పిడిచే ఎంగి చేత కాకిని కొట్టదు ఎందుకు రా దాని సంపాదన పాడవడ అంటారు నాదా.
వాళ్ళు ఎందుకు పోతారా మీరు?
మన ఇంట్లో పండుగ జరగాలి, 10 మంది రావాలి, మన ఇంట్లో పండుగ జరగాలి.
ఆగు. వచ్చినాను కొంచెం.
మన ఇంట్లో పండుగ జరగాలంటే సురా 30 కోట్ల దేవస్థానం రప్పి, సురా 30 కోట్ల దేవస్థానం రప్పి మనన్ను మొదలు పెడదాం.
పార్వతి, నీ మాటే నా మాట. నోముకు పట్టే సీదులు తెచ్చుకొని నువ్వు నోము మొదలు పెట్టు. నా తమ్ముల సురా 33 కోట్ల దేవస్థానాన్ని ఇంటింటికి పోయి రమ్మని పిలుస్తానా? రడవేరి కొట్టి శంకు పూర్ణిస్తే మా అన్న పిలుస్తాడని వాళ్ళే వస్తారు. వామ పంచన్నగిరిలల్లో నువ్వు మొదలు పెట్టు, సీదులు తెచ్చుకోనని చెప్పిండు. అటువంటి భగవంతుడు రాజ కచేరి వేడికైనా కచేరి వేడికి పోయినా తమ్ముల పిలుస్తానన్నాడు. దేవదంగా వయ్య కాదే అమ్మా రమయ్య అరికల్లి సంగమయ్యా వాడాలి వెళ్ళినాడా గోడలు వెళ్ళినాడా. అరే మూడు కిరణవాడు ముక్కుండీశ్వరుడు లోకాల శంకరుడు మాత్రుడు నేమి రాజ కచేరి వేడికొచ్చనా. కచేరి వేడికొచ్చిన దేవదంగం ఏమి చేస్తాడు? నా తమ్ములు నేను ఇంటింటికి పోయి ఇల్లు తిరిగి పిలుస్తారా అని ఆ కైలాసం వేడికొచ్చిన భగవంతుడు గా లోకాల శంకరుడు ఏమి చేస్తా ఉన్నాడమ్మా? రడవేరి కొట్టిండు. నడవేరు దెబ్బ కొట్టేరమ్మా. నడవేరు దెబ్బ కొట్టి శంకు పూర్ణించిండు.
ఆనాడు లోకాల సంగమయ్య రడవేరి మీద దెబ్బ కొట్టి పేరు మీద దెబ్బ కొట్టి రడమోరడం అంటారు. రడవేరి భోగించి కనుక సంకానాదం ఏనాడు భోగిస్తాడు కొడుకు. భూములు నల్ల కనుక ఏమి దేవలోకం దద్దదాన దద్దరీలుతున్నది దేవుడా. మరి అటువంటి దేవ శంకరుడు కొట్టినటువంటి రడవేరి మీద దెబ్బ కనుకనేమి శంఖం ఏనాడు పూర్ణించిండు. 77 కోట్ల దేవగణాలు, 66 కోట్ల నాది గణాలు, 33 కోట్ల ముదిడి గణాలు, 80 రాశక్తులు, వంగరింగాలు, ఆచారవంతుడు, కుదురుడు, కుబేరుడు, కాలదేవుడు, గాంభీరవంతుడు, అగ్గిదేవుడు, వాయుదేవుడు, సూర్యుడు, చంద్రుడు, నందనుడు, కుందనుడు, కృష్ణ, 72 మంది దేవతలు, తండ్రి దేవేంద్రుడు, తాత నాదుడు, భూతపుగులు, ఉడ్డ కొడుకు. నాలుగు ఖాండాల మీద ఉన్న దేవతలు గడగడ గడగడ వణుకుతున్నారమ్మా. ఓరి అన్నలారా, ఓరి తమ్ములారా, ఏ పొద్దులేంది, ఏ గడియలేంది, ఈ అలగనుకనేమి మనందరూ లోకాల సంగమయ్య కైలాసం లోపల కనుకని నడవేరి మోగిచ్చాడు, శంఖం పూర్ణించిండు. మన అన్నకేం ఆపదచ్చిందో దేవతలు పోదా అన్నారు. 101 మంది దేవతలమ్మా. ఆగో ఆనాడు పందుగల్ల దేవతలు, పొడియల్ల మీద అందమైన దేవతలు, అశ్వాల మీద గుర్తుగల్ల దేవతలు, గుర్రాల మీద కనుక రేమి మునులు, మునేశ్వరులు, దేవ గంధర్వులు, అష్ట దిబ్బాలకులైనా దేవలోకం బయలుతున్నారు, చుట్టూ ఉంటున్నారమ్మో. దేవయాన దేవతూలైదరా రామ రాముడో దేవతలు బయలు వెళ్ళరా. ఎదురుగడ్డలెక్కి వద్దరా రామన్న రాముడో దివగడ్డ దిగి వద్దరా. అటువంటి దేవతలు కనుకనే రాను రాను కనుకనే కైలాసం చుట్టూ ముద్దటిచ్చినారు. ఆ భగవంతుడు గనుకనేమి ముందట నంది లెంకలేయంగ మెడ మీద నాగన్న బుసకొట్టంగ గనుకనేమి అగో శంపన చంద్రరేఖ నొట్ట నొట్ట శత్రి కన్ను ఎండికొండ కైలాసముల కొలువు తీరి ఉన్నాడు. ఆనాడు లోకాల సంగమయ్య గనక బాబా దేవతలు గనుకనేమి ఒక్కలా ఇద్దరా 101 మంది దేవతలయ్యా. దండము దండమన్నయ్య నీకు దండం 10,000 అన్నయ్యో.
దండం
రావోయ్ రావోయ్, ఇంటికి ఎప్పుడు పోతారావోయ్.
వాళ్ళ ఇంటికి పోతే కథ ఎవరో చెప్తావురా?
వాళ్ళ ఇంటికి వాకపోతే మా ఇంటికి మనం పోవచ్చు ఇక.
పైసలు ఎవరు ఇస్తారు?
వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరు ఇస్తారు? వాళ్ళు
ఇచ్చిన కూలి ఇల్లు చేయాలా, వచ్చినాక వాన కొట్టాలంటావురా?
ఈ వారం ఇంకా గట్టిగా పడ్డ అయిపోరు ఇక.
ఏయ్!
అట్లా పైసలు వాళ్ళ దగ్గర వాళ్ళు.
ఇగో తమ్ములంటే గిట్లుండాలి. అన్న రడవేరి కొట్టి శంకు పూర్ణించిండని అర్థం చేసుకొని సురా 33 కోట్ల దేవస్థానం వచ్చినప్పుడు తమ్ములారా, మీరు తమ్ముడు అంటే ఇగో నువ్వు వాయుదేవునివి, వరుణదేవుడు, కుబేరుడు.
మరి
అన్న I love you.
అంతే.
అరే దండం దండం అన్నాడు కాదా?
ఓ ఎట్టముండ కొడక దండం ఎక్కడిది మంకుభద్రన్నలే మైలారం లేచిపోదాం అన్నట్టు.
కవర్ ఇచ్చుకో. I love you అంటే కవర్ ఇచ్చుకోవాలి.
గందుకేడ ముందు కూర్చున్నారు అయ్యాల.
ఇగో ఈయన ఏముండు ఏముండు సమానా దున్నపోతుని ఎడగక్కేసినావు.
ఎవరు? అబ్బో గందుకే గడ్డ
ఏముండు ఈయన గది ఎడబెట్టినావు
దొడ్లే దొడ్లే
గద గదేదిరా గద.
దున్నపోతుని
పెట్టేసిన దొడ్లే.
గడ్డ గడ్డ కట్టేసినావు, గది ఎడబెట్టినావు.
అది ఇనింది.
అగో గాలిదేవుడు, గాలిదేవుడు ఇడమైన రావేసి కొట్టుకుపోంగ కొట్టుకుపోంగ వచ్చా మా జ్వరం అంటాడు.
గదే
అబ్బా
ఆహా.
అరే గాలిదేవుడు
ఆయన కొట్టుకుపోతాడే, ఆయన కొత్తగా కాదా?
తమ్ములారా ఎందుకు పిలిచిందంటారా?
అన్నయ్యా
అదిగో అటువంటి మాత్రముడగానే ఈ 41 రోజు కేదారి గౌరమ్మ రథకల్పన నోము మొదలు పెట్టాం.
ఏంటి నేవుతారా?
ఏ నోముకుంటారవరా
నేవుడు కాదు నోవుడా.
మీ వదినే.
ఆహా, పార్వతి నోవుతుందా? మరి ఎన్ని గొర్రె పోతులు కోస్తానవు?
గొర్రెల కోసుడు కాదురా, మేకలు కూడా కోయరు,
మేకలు కోస్తానవా?
మళ్ళీ లేకుండా దున్నపోతులు వస్తానా?
దున్నపోతులు కొడతారా?
ఆ దేవతలు మీద మరి తప్పున వెరైటీగా ఉండాలని.
దాన్ని పోయి.
పప్పుచారు భోజనమే.
మరి కాదురా, చికెన్ గిట్ట ఎన్ని కిటాలు తెస్తానే?
మళ్ళీ చికెన్ ఏంది మటన్ ఏందిరా, తాగుడు ఉండదురా.
మళ్ళా పులి బాటిల్ ఎన్ని, బీర్లు ఎన్ని? అవి ఉత్తదేనా ఇది? పప్పు పచ్చి పులుసే.
అలా మెడిసిన్ హౌస్ ఎంత ఉంది? ఎన్ని ఉన్నాయి?
అంతే. ఏయ్ తమ్ములారా, 41 రోజు నోము పూర్తయినాక నా ఇంటిలోన విందు భోజనం చేసిపోవాలని కచేరీకాడికి వచ్చిన తమ్ములు తీసుకొని పార్వతి ఉండే పంచన్న గిరిలల్ల కస్తే అందరికి మాత్రం నేను కడుక్కొని నీళ్ళు ఇచ్చిండు, కూర్చుండ కుర్చీలేసి పార్వతీదేవి ఎడమండి నువ్వు మొదలుపెట్టి నువ్వు వంగ.
అన్నా ఇది పొద్దుగాల మొదలు 9 గంటలకు తానాలు చేసి నోము మీద కూర్చున్నారు.
కూర్చున్నాను.
ఇది 12 ఒంటి గంట వరకు అయిద్దా?
12 ఒంటి గంట కాదురా,
ఎట్లా ఎట్లా నోము ఎప్పుడు అవుతుంది? భోజనాలు చేసుడు ఎప్పుడు? దీని వివరం ఏంది?
41 రోజు నోమినాక భోజనం.
41 రోజు అవ్వ 41 రోజు రాక ఎండులేనా?
రోజు
అప్పుడు ఆ దేవతలు అన్నరే, ఊకున్న కాడ ఉప్పోస పోతలేదు అన్నయ్యా, అన్న తల్లి లాంటి వదిన పార్వతమ్మ కనుక నేమి తల్లి ఏడు మెడల్ల పంచన్నాదిగిరిలల్ల నోము మొదలు పెట్టింది. ఇవాళ మనకు ఊకున్న కాడ ఉప్పోస పోతలేదు. ఈ 41 గడియ కనుకనేమి నోము పూర్తి అయ్యాక ఈలగాలికి రచ్చబండకు పోయి మాత్రం అనగానేమి మనం మంచిగా వేటకు వీలగాలికి పోయేద్దాం పా.
ఊరు బయట చల్లడి ఈలగాలికి పోదామన్నా ఊకున్న కాడ ఉప్పు పోతలేదంటే తమ్ముల తీసుకొని అటువంటి భగవంతుడు మాత్రం ఊరు బయట చల్లడి ఈలగాలికైనా అరే దేవదేవా కూడా 33 కోట్ల దేవస్థానం దేవతలు తీసుకొని ఊరు బయట అటువంటి చల్లడి ఈలగాలికి వచ్చారు. నందన్న వనం అంటే పూల తోటల్లోకి వచ్చిర్రు.
ఏం వనం అన్నది? అవ్వ ఎవరు గొడ్డలు కాటే పెట్టలేదే, మొడ్డలు ఏమున్నాయి?
వారి మొట్టలు కాదు, మొట్లు మొట్లు
ఏం సగతగరం మొట్టున్నాయి, అంత టేకు అనే ఉన్నది ఈ పక్కకు.
అంతే.
అన్నయ్య ఇప్పుడు మనం ఈలగాలికి వచ్చినాం, మనకు పూస పోవాలంటే ఈ చెట్ల పువ్వులన్నీ పోద్దాం, ఈడ కుప్ప పోద్దాం, ఇక చుట్టుగా వేసి మంచిగా బతుకమ్మ ఆడదాం.
అది లేడీస్ ఆడోళ్ళు ఆడతారు బతుకమ్మ ఆట.
ఇప్పుడు దాని మూమెంట్ ఏమున్నది కాదే, అయినా ఇది మగపిల్లలకు అక్కడికి వచ్చే ఆట కాదు.
అదే కానీ అది మనం ఆడద్దు.
ఇగో అవన్నా లేకపోతే వెహంచోది ఇటు 50 మంది అటు 50 మంది ఉన్న మొదలు గోసులు పెట్టుర్రి కబడ్డీ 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 కబడ్డీ.
ఏంద్రా అసలు నువ్వు ముట్టు ముట్టున్నావు.
ఏ అది కాదురా, సిర్రగోని ఆడదా పటూర్రి
ఏ నీ అవ్వ తల్లిని తెత్తా పిల్లని తెత్తా బతి బతికని మోస బాగా తీయాలి.
అంతే.
అరే లేకుండా వంగుడుతుని ఆడదాం పట్రా. వంగుడుతునుకుడు
ఓని అవ్వ నువ్వు పొడుగున్నావు అందరి మీదకి వెళ్ళి దాటి ఉరుకుతావు. ఇగో ఇగో ఇది ఆడదావురా,
ఏందిరా
కుండాలు తెక్క ఆడదాం.
ఏంటిది?
కుండలు తెక్కండి ఏంటిదిరా?
కుక్క గుళ్ళిచ్చే కూర ఆడి. ఓరి వారి నీకేమెరకరా, మనుషులు ఖరాబ్ అయింది కానీ ఆట ఎప్పుడు ఖరాబు కాలే. కుండాలు తెక్కంటే ఇప్పటిది కాదు ఇది. ఇంకా 10-18 ఏళ్ళ కింద మన బాయిపటలకు దుంపిల్ల పల్లెలకు గణపురేశ్వర వెనుక పాంకుంట వెనుక పొలాలు ఉన్నోళ్ళు ఆనాటి అత్తల మీద కోడళ్ళకు నిరతచ్చిందా? రెండింటికి లేచి 4 గంటల వరకు పని తీర్పుకొని ఇంత గడక పోసుకొని అంచుకు మామిడికాయ వక్కేసుకొని మెత్త మీదకి వెళ్ళి పాంకుంటకు తెల్లార పోయి 12 గంటల వరకు నాటేసి ఆనాడు పొద్దున్న రాక ఆనాటి ఆడోళ్ళు నాటేసినా కానీ శిఖవరి రాంగ ఆటరాలు ఏ గుంపు కా గుంపు కుండాలు టెక్కని ఆడుకుంటా ఇంటికి 4 గంటలకు వచ్చి. ఈ ఆటోళ్ళు ఏమున్నది వారి, ఈ చిన్న ఆటోలు పెద్ద ఆటోలు టాటా మాజికులు జీవులు ఇవన్నీ తేలి ఆటో తెచ్చి ముందర పెట్టి తిన్నావు లచ్చక్కంటే అత్తాన చెయ్యని ఆ కడపల్లకి వెళ్ళి కాలు తిత్తాను ఆటోలో పెట్టి మెత్తాను మొదలు పోయిన వాపద్దు 1 గంట వరకు గడ్డే ఎక్కుతాను.
ఎక్కుతాంది.
కుండాలు తెక్కంటే ఇగో గిది.
అది మంచిగా లేదురా.
ఏ దానికి చాలా మంది కావాలి.
ఏ చాలా మంది కావాలి, మళ్ళీ కూర్చుంటే లేవరాదురా.
ఇక మరి ఇది ఆడదాం.
ఏంటిదిరా కొత్త ఆట చెప్పు.
కుచ్చుడు బుల్ల ఆడదాం.
అరే కుచ్చుడు పిల్ల అంటే ఏంటిదిరా?
కుచ్చుడు బుల్ల అని అంటే ఈ ఆట ఎక్కడిది? ఐలవ్వ 12 ఏళ్ళ బుజ్జవ్వ అప్పటి ఆట, ఇప్పటిది కాదు, ఇది 50 ఏళ్ళ కిందిది.
ఎట్లుంటది అది?
దుబ్బని ఇట్లా కట్ట చేసి నడమ పుల్లను పెట్టి ఒక్కల ఇట్లేసి అటు ఇటు ఎనుకులు ఆడి ఏనుగుల పొంటి పాత గోడల పొంటి ఇటువంటి గోడల పొంటి దుబ్బ కుప్పలు పోసి ఆ పుల్ల దొరకబట్టకపోతే ఆనాటి పిల్లలు నువ్వే దొంగవని దెబ్బలు కొట్టుకున్నారు.
ఆహా.
వెనకటి ఆటలన్నీ పోయినాయి, అటుకులు ఎక్కినాయి, టీవీలు వచ్చినాయి, చిటుకులు ఎక్కినాయి. డెకోల మంచంలో కూర్చొని రిమోట్ చేత పడితే మనసు మమత చూద్దామా, చంద్రముఖి చూద్దామా, మొగన్ రేకులు చూద్దామా,
ఏ మొగన్ రేకులు కాదురా, మొగన్ రేకులు.
ఇగో ఇటువంటి సీరియళ్ళు ముందుకు వచ్చినాయి, ఆటలు పోయి అటుకులు ఎక్కినాయి. మరి ఏం ఆట ఆడదాం?
అరే కొత్త ఆట చెప్పురా ఇక.
ఇదంతా దుబ్బంటుంది అంటావు, ఇది మంచిగా ఉండదు.
ఏ
ఇగో అయినా కానీ అరే ఈ ఆటలు అన్నీ కారం ఉన్నాయి. దాని పాడుగవ్వ పంజం తోడుగవ్వ చూద్దాం అన్న శంకరంతో మనం ఆడాలి.
ఓయ్యా, అది కొత్తగా అట్లాంటి ఏదన్నట్టు, అట్లాంటి ఏదన్నట్టు.
ఓ తోక నంబర్ గవ్వలాటరా అన్నా.
సరే అన్నాను రమ్మని అయితే ఇక.
మనకు 41 గడియ ఉప్పోస పోవాలంటే ఇదే రచ్చబండ మీద పాడుగవ్వ పంజం తోడుగవ్వ చూద్దాం పచ్చి ఆట మొదలు పెట్టాలన్నా.
తమ్ములారా, మీకు మీరే ఆడుకోండి, మీకు మీరే ఆడుకోరు తమ్ములారా.
మీకు మీరే ఆడుకోరు అంటే మాకు మేము ఆడుకుంటే ఏమందం వస్తుంది దాన్ని?
కాదు.
అరే నాతోటి ఆడినా మీరు గెలవలేరు. శివుని ఆజ్ఞ శివన్న కదలదు కాబట్టి నేను భగవంతుడు నాతోటి ఆడినా మీరు గెలవలేరు. మీకు మీరే ఆడుకోని తమ్ములారా.
మాకు మేము ఆడుకుంటే ఎట్లుంటదన్నా అని అలనాడు పార్వతమ్మ నోవు నోవిన్నాడు. దేవాన దేవతలంతా కైలాసంలో విందు భోజనానికి పోయి ఊకున్న కాడ ఉపోస ఒక శంకరంతో ఆటలాడి ఓడిపోయిండ్లన్నా పేరే, గెలిచిండ్లన్నా పేరే.
ఏరే
వారి కొడితే పులినే కొట్టాలి, ఈగలు కొడితే తీగలు నాది.
ఏ ఏం లేదురా, పుణ్య కొట్టాలి.
కొడితే పులినే కొట్టాలి. అన్న నీతోనే ఆడితేనే ఆడినా పేరే, ఓడినా పేరే.
ఏరే.
ఏమిటి ఏమిటి తమ్ములారా, నాతోటి ఎటువంటి పాడుగవ్వ పంజం చూడగవ్వ చూదం ఆట ఆడితే గెలవలేరు.
వాస్తవం ముచ్చట కొడితే పుల్లే కొట్టాలి, కొడితే పిచ్చని కొడితే ఏమున్నది?
ఓడిపోయి చిన్న పోయి చిన్న పుచ్చుకుంటూ రద్దంటే నీతోటి ఓడినా పేరే గెలిచినా పేరే కానీ అన్నారు. అరే భగవంతుడు ఆటకు సిద్ధమైన తమ్ములారా, మీ ముందెంతో మీతోటి ఆట ఆడుతారు అని. తమ్ములారా మీరు అందరూ ఒక్కటి, నేను ఒక్కరిని ఒక్కటి. మీరు నంబరుకుంటారా తోకకుంటారా?
మేము ఆగాగు మాకు ఈసారిన కావాలి తమ్మి, మొదలే ఉండాలి.
అన్నయ్య
ఇదో బందోబస్తు ఆట.
ఆట నెంబర్ 1 ఆట ఇది.
తోక అన్ని తోకలేవు నా ఈకున్న అదే తోక వీకెత్తే పొద్దు బ్యాంచారు నింబర్ గట్టిగుంటుంది.
పోతుంది, నెంబరే గట్టి ఉంటది మనది.
మన 100 మందిది నింబర్ అన్నా, నీది తోక, మాది నింబర్.
తోక ఉంటది.
నువ్వు పోసే 5 గవ్వలు కనుకనేమి 2 కళ్ళు 3 గవ్వలు పోయి.
అంతేనా? అరే కడవండిగా ఆనాడు చూడు దేవతలందరూ ఒక దిక్కు, భగవంతుడు ఒక్కడు ఒక్క దిక్కునైనా గిలగిల కావాలి అరే తమ్ములారా, ఆట నాదా మీద సూర్యుడు అన్నాడు.
అలా జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, రామ రామ పటాభి రామ, ఆహా
రామ అయోధ్య రామ
ఈ ఆట నేను
చూసద రామ
ఈ ఆట నేను చూసేద రామ.
చూసద రామ.
అన్నయ్య అరే అయిందిరా, అయింది ఆట అన్నగా అయిందిరా
అన్నకాయ
ఏంటిది
అన్న, ఆట అన్నదే.
వారు అన్నకే అయింది అంటే ఏందిరా?
నువ్వు కడపైంది అనుకుంటావా? తొందరపడక ఆగు. మాటకు రెండు అర్థాలు నువ్వు అపార్థం ఎందుకు చేసుకుంటాను?
అన్నదే ఆట అయిందా నాలే.
అరే మనం వేస్ట్ పని చేసినాం.
ఏం పనిరా
నీ అమ్మ తోక వీకెత్తే పోద్ది అనుకో, ఆగండి, తోక వీకెత్తే పోద్ది అనుకున్నాం.
అనుకున్నావు?
తోకల ఆనాడు అంత బలం ఉంటేనే పాపకారి రావణుడు కనుకనేమి సీతను కొనబోయి లంకల బంధించినాడు కనుకనేమి రావణు కన్నా ఎత్తు ఆరతి గట్టి కురిసోల మాత్రం తోక మీద కూర్చొని తోకకు నిప్పు పెడితే లంకను అంటించచ్చి తోక వీకెత్తే పోతుంది అనుకున్నాం.
అవును
కానీ తోకలున్న బలం నింబర్రలేదు.
లేదా
అయినా వెంచోదు విందు మందు పొందు, ఆడినవా ఓడినవా అన్నారు.
పొందు
మూడు ఆటలకు లెక్కున్నది.
ఉన్నది
ఇప్పుడు మొదటి ఆటల అన్న తోక గెలిచింది, నింబర్ పోయింది.
గెలిచిండు.
కంచోది ఇప్పుడు మనం తోక అన్నది నింబర్.
అది లెక్క.
అన్న ఇగో రెండో ఆట మాది తోక, నీది నింబర్ బై.
తమ్ములారా, ఎన్ని ఆటలు ఆడినా నాతోటి మీరు గెలవరు, ఓడిపోతే చిన్న పుచ్చుకుంటారు. మీకు మీరే ఆడుకోనిరా.
కట్టుంటా అదే ఓడిన పేరే గెలిచిన పేరే. ఆనాడు పార్వతమ్మ విందు భోజనం నాడు పోయి దేవతలు ఓడిపోయినలాటన్నా ప్రపంచంలో పేరే పోయి.
పేరే
ఏది నాతోటి ఓడినా మీకు చిన్నతనం లేదంట.
మాకు నువ్వు అన్నావు, మేము తమ్ముని మాకేం.
లేదు లేదు.
రెండో ఆటకు సిద్ధమై గిల్ల గిల్ల గవ్వలు గిలిపి పంజములు ఒలకబోసిండు. ఈ ఆట ఎవరిదో చూడండి రా.
ఒరే బిడ్డ అన్నా మళ్ళీ అయిపోయింది.
ఓ మనం షాపుకు పోవాలైతే
ఏ పోవాలి బ్రాండ్ షాప్లోకి.
మందుకు పోయినా నట్టం లేదు.
ఎందుకురా
ఏదో నువ్వు తప్పు చేసి వచ్చినట్టున్నావు లంజా కొడుక.
ఎందుకురా
నువ్వు దొడ్డి పోయి కడుక్కున్నావు అయ్యాల
ఆడ నీళ్ళు లేకపోతే ఆకుడు
లంజా కొడుక. అందుకే రెండు సార్లు భద్రన్న ఇంత పకురుతుంటారా? తోక పీకే నింబర్ పీకే.
అది నీళ్ళు ఎవరాడని ఏం చేయాలి?
మరి ఎవరు నువ్వు చెప్పరా మరి దేనికి ఉంటావు దేదన్ను నువ్వు అను అన్నా ఎట్లయితే అట్లా అని అవ మా అదృష్టం. ఇగో మూడో ఆటతో ముగింపు.
ముగ్గు
మాది తోక నీది నింబర్ మళ్ళా పోయి.
అగో అటువంటి మూడో ఆటనైనా రామ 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 రామ
రామ రామ రామ
అరే భగవంతుడు మూడో ఆట వేసిండు.
మొనరంగ మూడు ఆటల్ల గనకనేమి అగో శంకరుని భాషకాలే గెలిచిన 101 మంది దేవతల పంజము గనకనేమి ఆనాడు గెలవక పాయ కదరా. అబ్బబ్బా ఆనాడు అనుకున్నారు దేవాన దేవతలు గనకనేమి అవ్వ వీధి కొడుకుగా 7 ఏళ్ల బాలుడుగా చింతల కింద గనకనేమి బజ్జి గోళీలు ఆట ఆడితే 4 గోళీలు దొబ్బినోని కళ ఎట్లుంటది? అబ్బా నేను 4 గోళీలు దొబ్బిన మా డాడీకి చూపిస్తా, మా మమ్మీకి చూపిస్తానని శంగలిచ్చుకుంటా ఇంట్లో కురుకుతాడు. గోళీలు దొబ్బినోడే రామా. అదే ఓడిపోయినోడు కనుకనేమి ఈ జేబుల చేయి పెడతాడు, ఈ జేబుల చేయి పెడతాడు. అంగట్ల కోతోల బిక్కుల మీరిపోయి చూస్తాడు. వాని చేతుల బచ్చ వక్క ఉండబోదు. అగో గెలిచినోని కళ వేరే ఉంటది, ఓడిపోయినోని కళ వేరే ఉండును. దేవతలు కాదు దేవుడు. చిన్న వయసు కాంతులైపోయింది. తల్లి ఏడు మేడల తల్లి పార్వతీదేవి.